ఓం శ్రీం విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 199, అధ్యాయం 23. గ్యాప్ వచ్చింది, నేను చార్ధామ్ యాత్రకి వెళ్ళటం వల్ల మధ్యలో చదవలేదు. ఈ రోజు నుంచి చదువుదాం అనుకుంటున్నాను పరమాత్మ దయ వల్ల. అధ్యాయం 23. నారద, తులసి గర్భంలో శ్రీహరి వీర్యాధానం ఎలా చేశాడు అనేదే కదా నీ శంక, చెబుతున్నాను విను. తులసీదేవి పాతివ్రత్యాన్ని భంగపరిస్తేనే కాని శంఖచూడు మరణించడు. అందుకని శ్రీహరి దానవ ప్రభువు రూపంలో తులసి మందిరానికి వెళ్ళాడు. మందిర ద్వారం దగ్గర దుందుభి ఉంది. దాన్ని మోగించాడు. అది జయశబ్దం చేసింది. ఆ ధ్వని విని పరమానంద భరితురాలైన ఆ సాధ్వీమణి మందిర కవాటం తెరిచి ఈవలికి వచ్చింది. ఎట్ట ఎదుట తన మనోహరుని చూసింది. సంతోషం పట్టలేక ఉక్కిరిబిక్కిరి అయింది. బ్రాహ్మణులకు వంది మాగదులకు స్వస్తి వాచకులకు ధన కనక మణి మాణిక్యాలను దోషుల కొద్దీ దానం చేసింది. అర్ఘ్యపాద్యాలను తెచ్చి మనోహరుడి పాదాలను కడిగింది. నమస్కరించి ముద్దాడింది. ఎందుకో తేదో తెలియని దుఃఖం కట్టలు తెంచుకుంది. వలవలా విలపించింది. సాదరంగా తీసుకువచ్చి ఏకాంత మందిరంలో రత్న సింహాసనం మీద కూర్చోబెట్టింది. చందన చర్చలు చేసింది. కస్తూరిక తాంబూలమిచ్చింది. నాథా, ఇప్పటికీ నా ప్రాణాలు కుదుటపడ్డాయి. రణరంగానికి వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చావు. ఇంతే చాలు. నా తపస్సు ఫలించింది. నా జన్మ చరితార్థమయ్యింది. నా జీవితం సఫలమయ్యింది. ఇలా పలవరిస్తూ కామభావ పరిప్లుతయై సవిలాసంగా వాలుచూపులు విసిరింది. స్పర్శ సుఖాన్ని అనుభవిస్తూ పులకించింది. గుండెలు నిమురుతూ, స్వామి, అసంఖ్య విశ్వ సంహర్తతో యుద్ధం కదా, ఎలా జరిగింది? విజయం ఎలా లభించింది? దయచేసి వివరించవు అని గోముగా అడిగింది. శంఖచూడ రూపంలో ఉన్న శ్రీహరి మందహాసం చిందించి మృదువుగా అమృతప్రాయంగా పలికాడు. కాంతామణి, మా ఇద్దరికీ యుద్ధం నిండా నూరేళ్లు జరిగింది. మన దానవ వీరులందరూ మరణించారు. నేను మాత్రం పోరాడుతూనే ఉన్నాను. అంతలోనే బ్రహ్మదేవుడు వచ్చాడు. మా ఇద్దరికీ ప్రీతికరంగా సయోధ్య కుదిర్చాడు. దేవతలకు వారి రాజ్యం వారికి ఇచ్చేశాను. సంతృప్తులై వెళ్ళిపోయారు. మన రాజ్యం మనకు మిగిలింది. ఆ తృప్తితో ఇంటికి తిరిగి వచ్చాను. శివుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. క్లుప్తంగా జరిగింది ఇది అంటూనే తులసిని శయనం మీదకు వాల్చాడు.
ఆ ఆకర్షణకు, ఆ సంభోగ సుఖాధిక్యతకి అనుమానించిన తులసి రకరకాలుగా వితర్కించుకుంది. శంఖచూడు కాదని నిర్ధారించుకుంది. చివాలున లేచింది. మాయావి, నువ్వెవడవో చెప్పు. నా పాతివ్రత్యాన్ని నాశనం చేశావు, నన్ను అనుభవించావు. నిజం చెప్పకపోయావో శపిస్తానంటూ గాండ్రించింది. శపిస్తుందేమోనని భయపడి శ్రీహరి తన రూపాన్ని చూపించాడు. దేవదేవుడు, సనాతనుడు, నవీన నీరద శ్యాముడు, శరత్పంకజ లోచనుడు, కోటి కందర్ప సుందరాకారుడు నవ్వులు చిందిస్తున్నాడు. పీతాంబరం గాలికి రెపరెపలాడుతుంది. శ్రీహరిని చూడగానే తులసీదేవి క్షణకాలం మూర్ఛిల్లింది. వెంటనే తేరుకుంది. జగన్నాథ, నీకు దయలేదు. పాషాణ సహృదుడివి. మోసగించి ధర్మభంగం చేశావు. నా పాతివ్రత్యాన్ని ధ్వంసం చేశావు. నా భర్తను సంహరించావు. ప్రభూ, ఇంతటి దయాదూరుడివి ఎలా అయ్యావు? ఈ ఘోరానికి నిన్ను శపించవలసిందే. ఇక నుంచి నువ్వు పాషాణ రూపుడివి అయిపోతావు. నువ్వు సత్పురుషుడివని, కృపానిధివని పొగిడేవారు ఒట్టి అమాయకులు, భ్రాంతచిత్తులు. నీది గుండె కాదు, బండరాయి. ఏ అపరాధము చెయ్యని నీ భక్తుణ్ణి పరుల కోసమని పొట్టబెట్టుకోవడానికి నీకు మనసు ఎలా ఒప్పింది? పూనకం వచ్చినట్టు మాట్లాడుతూ దారుణంగా రోదించింది. గుండెలు బాదుకుంటూ విలపించింది. పడి పడి దుఃఖించింది. చాలాసేపు అలా చూస్తూ మౌనంగా నిలుచుండిపోయాడు శ్రీహరి. మెల్లగా పెదవి ఇప్పాడు. తులసికి శ్రీహరి వరాలు. కళ్యాణి, నీకోసమే కదా నువ్వు చిరకాలం తపస్సు చేశావు. నా కోసమే కదా నువ్వు చిరకాలం తపస్సు చేశావు. నీకోసమే కదా శంఖచూడు తపస్సు చేసింది. అతడి తపస్సుకు ఫలితంగా నువ్వు లభించావు. నీతో ఇంతకాలము ఆనందాలు అనుభవించాడు. మరి నీ తపస్సుకు ఫలితం మాట ఏమిటి? నేనే దక్కాలి కదా నీకు, అందుకే వచ్చాను. నీ తపస్సులు పండించాను. ఈ శరీరం విడిచిపెట్టి ఇక దివ్యదేహం ధరించు. గోలోకానికి వచ్చి రమా సదృశవై నాతో విహరించు. ఇప్పటి నీ శరీరం నదీ రూపాన్ని పొందుతుంది. గండకీ నామంతో విఖ్యాతి వహిస్తుంది. శాశ్వతమై పుణ్యప్రదగా కీర్తి గడిస్తుంది. నీ సుదీర్ఘము మనోహరము అయిన కేశపాశం పావన వృక్షరూపాన్ని ధరిస్తుంది. తులసిగా ప్రఖ్యాతమవుతుంది. దాని పువ్వులు ఆకులు ముల్లోకాలలోనూ పూజా ద్రవ్యాలు అవుతాయి. అదే ప్రధాన తరువు అవుతుంది. సకల పుణ్యస్థలాలలోనూ నదీ నద తీరాలలోనూ విస్తరించి పరమ పావనమూర్తిగా మన్ననలు పొందుతుంది. తీర్థాది అధిష్టానంగా పరిగణన పొందుతుంది. నువ్వున్న చోట సకల దేవతలు ఉంటారు. తులసి పత్రం కోసం నేను కూడా ఆశగా ఎదురుచూస్తూ ఉంటాను. తులసి తీర్థంతో స్నానం చేసిన వాడు సకల తీర్థాలలోనూ స్నానం చేసినట్టే.
సర్వయజ్ఞాలు నిర్వర్తించినట్టే. నాకు 1000 అమృత భాండాలు నైవేద్యం పెడితే కలగని తృప్తి ఒక తులసి పత్రం సమర్పిస్తే కలుగుతుంది. కార్తీక మాసంలో నాకు తులసి పత్రం సమర్పిస్తే వేన వేలు గోవులను దానం చేసిన ఫలం లభిస్తుంది. ప్రాణావసాన సమయంలో తులసి తీర్థం పుచ్చుకున్నవారు సర్వ పాప విముక్తుడై విష్ణులోకంలో విరాజిల్లుతాడు. భక్తితో రోజు తులసి తీర్థం సేవించే వారికి అక్ష అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుంది. తులసిని చేతిలో పట్టుకుని గాని శరీరం మీద ధరించి గాని మరణించిన వాడు వైకుంఠానికి వెడతాడు. తులసి కాష్టంతో చేసిన పూసల పేరును అలంకరించుకుంటే అశ్వమేధ ఫలం అడుగడుగునా లభిస్తుందంట. తులసిమాలంట. తులసి సాక్షిగా మిథ్యా శపథాలు చేసేవాడు కుంభీపాక నరకానికి పోతాడు. మరణ సమయంలో తులసి తీర్థం ఒక్క బిందువు దక్కితే అతడికి దివ్య రత్న విమానం లభిస్తుంది, వైకుంఠానికి చేరుస్తుంది. చార్ధాంలో తెలియకుండానే తులసి మాల వేసుకున్నాను. పూర్ణిమ, అమావాస్య, ద్వాదశి, సంక్రాంతి రోజుల్లోనూ తైలాభ్యంగన స్నానం చేసినవాడు సంధ్య, మధ్యాహ్న, రాత్రి వేళల్లోనూ మైల రోజుల్లోనూ రాత్రి కట్టుకున్న బట్టలతోనూ తులసి దళాలను తుంపితే శ్రీహరి శిరస్సును తుంచినంతటి మహాపాపం. తులసీ దళం 3 రాత్రుల దాకా పవిత్రమే. నిద్ర చేసిన దళం మరింత మంచిది. వ్రతాలలోనూ, ధన ధర్మాలలోనూ, విగ్రహ ప్రతిష్టల్లోనూ, సురార్చనలోనూ దీని వినియోగం శ్రేయోదాయకం. నేల మీద పడినా నీళ్లలో పడినా తులసి దళానికి అపవిత్రత లేదు. క్షాళన చేసి పూజలకు ఉపయోగించుకోవచ్చు. పూజ చేస్తుండగా చేయి జారి నేలపై పడితే నారాయణార్పణం అంటే సరిపోతుంది. తులసి, ఈనాటి నుంచి నువ్వు వృక్షాధిష్టాన దేవతవు. గోలోకంలో నిరామయంగా నిరంతరాయంగా నాతో క్రీడించు. గండకీ నదిగా సకల నదీ నదాది అధిష్టాన దేవతయై మన్ననలు పొందు. నా అంశావతారమైన సముద్రుడితో ఆనందించు. నువ్వు స్వయంగా మహాసాధ్వై వైకుంఠంలో నా సన్నిధిలో నివసించు. ఇంకా ఇప్పుడు సాలగ్రామ మహిమలు. ఇంకా సాలగ్రామ మహిమలు గురించి శిలారూపివి కమ్మని నన్ను శపించావు కదా, అలాగే గండకీ తీరంలో శాలగ్రామ శిలగా మారి నీ సాన్నిధ్యాన్ని, నీ స్పర్శను నిరంతరం అనుభవిస్తాను. ఆ తీర పర్వత గుహల్లో కోటి సంఖ్యలో కీటకాలు చేరి దంష్టలతో శిలలను తొలిచి సుదర్శన చక్రాలు ద్వారాలు ఏర్పరుస్తాయి. వాటిని బట్టి శాలగ్రామాలలో భేదాలు ఏర్పడతాయి. ఒక ద్వారము, 4 చక్రాలు, ఒక వనమాల ఉండి నీల మేఘ శ్యామంగా ఉంటే అది లక్ష్మీనారాయణమనే శాలగ్రామం. వనమాల లేకపోతే లక్ష్మీ జనార్దనం. 2 ద్వారాలు, 4 చక్రాలు, ఒక ఆవుడెక్క గుర్తు ఉండి వనమాల రహితమైతే అది రఘునాథం.
రూపంలో చిన్నదై రెండు చక్రాలే ఉండి వనమాల లేకుండా నీల నీరదంలాగా ఉండేది వామనాభిధం. ఆకారంలో చిన్నదై ద్విచక్ర వనమాలా సహితం శ్రీధరం. ఇది గృహస్థులకు లక్ష్మీప్రదం. పెద్దదిగా గుండ్రంగా ఉండి వనమాల రహితమై ద్విచక్రయుతమైతే దాని పేరు దామోదరం. అంత చిన్నది కాక పెద్దది కాక మధ్యస్థంగా ఉండి గుండ్రంగాను ద్విచక్ర బాణతోన చిహ్నతమై ఉండే దాన్ని రణరామం అంటారు. ఆకారంలో ఇలాగే ఉండి సప్తచక్ర ఛత్ర చామర భూషణ చిహ్నితమైతే అది రాజరాజేశ్వరం. రాజులకు ప్రజలకు సంపత్ప్రదం. మరీ పెద్దదిగా ఉండి 14 చక్రాలతో నీలమేఘం రంగులో ఉంటే దాన్ని అనంతం అంటారు. ఇది ధర్మార్థ కామ మోక్షాలను ఇస్తుంది. చక్రాకారంలోనే ఉండి ద్విచక్రాంకితమై శ్రీ చిహ్నితమై ఆవుడెక్క ముద్రతో మేఘవర్ణంలో ఉండేదాన్ని మధుసూదనం అంటారు. ఏకచక్ర విరాజితానికి సుదర్శనమని, గుప్తంగా చక్ర చిహ్నం ఉంటే గదాధరమని, గుర్రపు తల ఆకారంలో ఉండి ద్విచక్రాన్వితమైతే హయగ్రీవమని, అగ్రభాగం విశాలంగా ఉండి ద్విచక్రాంచితమై చూపులకి వికటంగా ఉంటే వైరాగ్యప్రదమైన నారసింహమని, విస్తృతాగ్రమై ద్విచక్ర వనమాలా విరాజితమై ఇలాగే వికటంగా ఉంటే గృహస్థులకు సుఖప్రదమైన లక్ష్మీ నరసింహమని, అగ్రభాగాన ద్వారదేశంలో ద్విచక్రాంకితమై స్ఫుటంగా కనిపించే శ్రీగుర్తుతో ఉంటే సర్వవాంఛాప్రదమైన వాసుదేవమని, చిల్లులు ఎక్కువగా ఉండి సూక్ష్మ చక్రాంచితమై మేఘం రంగులో ఉంటే ప్రద్యుమ్నమని, రెండు చక్రాలు ఒకదానితో ఒకటి కలిసి ఉండి పృష్ఠభాగం వెడల్పుగా ఉంటే సంకర్షణమని, వర్తులాకారంలో ఉండి పీతవర్ణంలో శోభలీనుతూ ఉంటే అనిరుద్ధమని పేర్లు. ఏదైనా శాలగ్రామశిల అంటే సాక్షాత్తు నారాయణ స్వరూపం. ఇవే కొనుక్కున్నాను బద్రీనారాయణలో. అది ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. సకల తీర్థాలు వేంచేసి ఉంటాయి. సాలగ్రామార్చన సర్వ పాప ప్రణాశకం. బ్రహ్మ హత్యాది దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ శిలల రూపంలో ఛత్రాకారంలో ఉంటే రాజ్యప్రదాలు, వర్తులంగా ఉంటే మహాసంప్రదాయాలు, శకట రూపంలో ఉంటే దుఃఖదాయకాలు, శూలాగ్ర రూపంలో ఉంటే మృత్యుప్రదం, ముఖభాగం వికృతంగా ఉంటే దారిద్ర్యప్రదం, పింగళవర్ణంలో ఉంటే హానికరం, చక్రం చితికి ఉంటే వ్యాధికారకం, విరిగి ఉంటే మరణదాయకం. తులసి సాలగ్రామాన్ని సన్నిధిలో ఉంచుకొని చేసే వ్రతం, దానం, ప్రతిష్ట, శ్రాద్ధం, దేవీ పూజ ఇవన్నీ ప్రశస్తాలు, అధిక ఫలదాయకాలు అవుతాయి. సాలగ్రామ శిలార్చనతో సర్వవేద పఠన ఫలం, సర్వయజ్ఞ వ్రతఫలం, సర్వతీర్థ స్నాన దానఫలం, సర్వతపః ఫలం నిశ్చయంగా లభిస్తాయి. సాలగ్రామ తిలోదకాన్ని నిత్యం సేవిస్తే సకల దేవతానుగ్రహం లభిస్తుంది. మహాపవిత్రుడవుతాడు. అతడి స్పర్శను సకల తీర్థాలు కోరుకుంటాయి. జీవన్ముక్తుడవుతాడు. హరిసన్నిధికి చేరుకుని హరిదాసుడవుతాడు. అతడి పాదధూళి సోకి వసుంధర పవిత్రురాలవుతుంది. అతడి వంశంలో పుట్టి గతించిన వారు, పుట్టబోయేవారు అందరూ తరిస్తారు. కర్మబంధాల నుంచి ముక్తి పొందుతారు. విష్ణు పదంలో లీనమవుతారు. శాలగ్రీమ శిలను ధరించి అసత్యాలు పలికితే వాడు కుంభీపాక నరకానికి పోతాడు. నియమాలను ఉల్లంఘిస్తే అసిపత్ర నరకంలో పడతాడు. సాలగ్రామ పూజలో తులసి విచ్ఛేదం చేస్తే, తులసి రహితంగా పూజిస్తే భార్యా వియోగము, స్త్రీహత్య మహాపాతకము చుట్టుకుంటుంది. శంఖ పూజలో చేసిన ఇదే దుష్ఫలితం. సాలగ్రామ తులసి శంఖాలను ఒకే చోట ఉంచి అర్చిస్తూ కాపాడేవాడు మహాజ్ఞాని అయి శ్రీహరి సన్నిధికి చేరుకుంటాడు. శ్రీహరికి ఇష్టవుతాడు. తులసి, ఇప్పటికి నీ కోపం చల్లారిందనుకుంటాను. శంఖచూడునితో నీ కలయికకు కేవలం ఒక మన్వంతరమే అవధి. అది ముగిసిపోయింది. మీ ఇద్దరి శాపాలు ముగిశాయి కనుక ఇద్దరూ ఇప్పుడు గోలోకవాసులు, నాకు అత్యంతాప్తులు అయ్యారు. బృందావనంలో రాసమండలంలో ఇక మనం విహరిద్దాం అని శ్రీహరి ఆప్యాయంగా ఓరడించాడు. తులసి మౌనంగా ఉండిపోయింది. క్షణంలో దేహం రాలిపోయింది. దివ్య తేజోమయమైన లక్ష్మీ స్వరూపం ఆవిర్భవించింది. తెలియకుండానే నేను బృందావనం వెళ్ళొచ్చాను. ఇట్లా అన్నీ అనిపిస్తున్నాయి. ఎన్ని ప్రాప్తి కలిగింది పరమాత్మ వల్ల. శ్రీమన్నారాయణతో కలిసి దివ్యమానం అధిరోహించి వైకుంఠానికి తరలిపోయింది. నేలపై పడి ఉన్న తులసీదేహం గండకీ నదిగా మారిపోయింది. శ్రీహరి దాని తీరాన పర్వతంగా మారాడు. అక్కడ కీటకాలు శిలలను వివిధ రూపాలలో తొలిచి నదిలోకి దొర్లిస్తాయి. అవే సాలగ్రామ శిలలు. నదీ జలంలో పడినవి అత్యధిక ఫలప్రదాలు. గట్టున ఉండిపోయినవి సూర్యుడి వేడిమితో పింగళ వర్ణంలోకి మారతాయి. నారద, నీ సందేహాలన్నీ తీరాయి కదా? ఇంకా ఏమైనా మిగిలి ఉన్నాయా? సంశయించకుండా అడుగు, చెబుతాను అన్నాడు నారాయణ మహర్షి. ఎక్కువైపోయింది ఈరోజు, కానీ చదివేశాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 199వ భాగం 23వ అధ్యాయం సంపూర్ణం.